వాక్యాన్ని అంగీకరించేవారు లేరండి. వాళ్ళ పెడార్థాలు తీసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ వాక్యాన్ని అపార్థంగా చెప్పండి ప్రకటించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ వాక్యాన్ని వాళ్ళలోకి చెప్పండి తీసుకున్న వారు చాలామంది కనబడుతున్నారు. నువ్వు ఎప్పుడైతే వాక్యానుసారంగా సిద్ధపడతావో నా దేవుని ఆత్మ నిన్నేం చేస్తావో తెలుసా? తన కృపా మహిమకు మహిమకరంగా నిన్ను నిలబెట్టుద్దా. ఈ కడవరి దినాల్లో, ఈ అపారకరమైన దినాలలో నేను అంటాను, ఇప్పుడు మనుషులు చెప్పండి వెర్రవీగి తిరుగుతున్న ఈ దినాలలో కొంతమంది వాక్యాన్ని చెప్పండి అంగీకరించట్లేదు. కానీ ఒక మాట చెప్పను, అబ్బో ఈయన ఏం చెప్తాడండి, అబ్బో ఈయన ఏం మాట్లాడతాడండి, అబ్బో ఈయన చెప్పండి అంత వివరింపు లేదండి. కొంతమంది వాక్యానికి ఏమేస్తారు? మార్కులు వేస్తారు. మార్కులు వేసే బ్రతుకు మనలో ఉన్నంతకాలం వాక్యాన్ని అంగీకరించాం. నువ్వు దిద్దడానికి కాదు, నిన్ను దేవుడు చెప్పండి సన్నిధిలో కూర్చుండబెట్టింది నిన్ను నువ్వు దిద్దుకుంటావని. ఆయన మాటకు నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో నిన్ను ఆయన అంగీకరిస్తాడు.